Hello, welcome to Sk Rehena's kitchen. ఇవాల్టి రెసిపీ అందరికి ఇష్టమైన మిల్ మేకర్ గోంగూర. మటన్కి సైతం పోటీ పడే ఈ మిల్ మేకర్ గోంగూరతో చేస్తే టేస్ట్ అదిరిపోతుంది. నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, వెజిటేరియన్స్కి ఈ మిల్ మేకర్ గోంగూర పండగే. ఇంకా మిల్ మేకర్ గోంగూర ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, బాగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట గోంగూర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి ఈ గోంగూర. మరీ ఎక్కువ ఉడకడం అవసరం లేదంటే జస్ట్ 5 మినిట్స్ అంతే. అందులోపు మనం మిల్ మేకర్ మసాలా తయారు చేసుకుందాం. ఈ ఒక కప్పు మిల్ మేకర్లో కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, నానబెట్టిన మిల్ మేకర్ ఇవి. ఒక బౌల్లో మిల్ మేకర్ వేసుకోవాలి అండ్ 2-3 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కారం అండ్ పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియా పౌడర్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా మిల్ మేకర్కి అబ్జర్వ్ అయ్యేలా బాగా కలిపి పెట్టుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిపోయింది. ఇది ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనం ఈ కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అండ్ కొంచెం కలర్ మారాలండి. ఇది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు, ఒక పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ అండి. మనం ఇందాక గోంగూరలో సాల్ట్ వేసుకున్నాం, మిల్ మేకర్లో సాల్ట్ వేసుకున్నాం కదా, చూసి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం సిద్ధం చేసుకున్న మిల్ మేకర్ మసాలా ఇందులో వేసుకొని 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులోనే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం పసుపు వేసి పెట్టుకున్నాం, అందుకనే కొంచెం వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని చివరన కొత్తిమీర చల్లుకొని ఒక 5 టు 10 మినిట్స్ మూత పెట్టుకోవాలండి. చూడండి, మిల్ మేకర్ గోంగూర రెడీ అయిపోయింది. ఈ మిల్ మేకర్ గోంగూర బగారా రైస్లో, వైట్ రైస్లో సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఈ రుచి మీరు జన్మలో మర్చిపోలేరు. నేను ఒకసారి ఫంక్షన్లో తిన్నానండి ఈ మిల్ మేకర్ గోంగూర. అంతే, నాకు నచ్చేసి నేర్చుకుని మరీ చేసేసిన, సూపర్గా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thanks for watching.